శ్రీమద్భగవద్గీత ఎనిమిదవ అధ్యాయము అక్షర పరబ్రహ్మయోగం. అర్జున ఉవాచ కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే అధియజ్ఞః కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభిః. అర్జునుడు అడుగుతున్నాడు, శ్రీకృష్ణ, బ్రహ్మమనగా ఏమి? ఆధ్యాత్మమనగా ఏమిటి? కర్మమనగా ఏమి? అధిభూతమని ఏది చెప్పబడినది? అది దైవతమని దీనిని చెబుతారు. ఈ దేహమందు అధియజ్ఞుడెవరు? అతన్ని తెలుసుకునుట ఏ విధంగా సాధ్యమవుతుంది? ప్రాణ ప్రయాణ సమయమునందు నియమిత చిత్తముచే మీకు ఎట్లు భగవంతుడి గురించి తెలుసుకొనగడం సాధ్యమవుతుంది? శ్రీ భగవానువాచ అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరో విసర్గ కర్మ సంజ్ఞితః. శ్రీ భగవానుడు చెబుతున్నాడు, సర్వోత్తమమైన నాశరహితమైనదే బ్రహ్మము అని అనబడును. ప్రత్యేగాత్మభావము ఆధ్యాత్మమని చెప్పబడును. ప్రాణికోట్లకు ఉత్పత్తిని కలగజేయు త్యాగపూర్వకమైన క్రియ కర్మమును పేరు కలిగియున్నది. అధిభూతం క్షరో భావః పురుషశ్చ అధిదైవతం అధియజ్ఞః అహమేవాత్ర దేహే దేహభృదాంబరః. అర్జున, నశించు పదార్థము అధిభూతము అనబడును. విరాట్ పురుషుడు లేక హిరణ్య గర్భుడే అధిదైవతమనబడును. ఈ దేహమందు నేనే అధియజ్ఞుడను అని పిలువబడతాను. అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కళేబరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః. ఎవడు మరణకాలమునందు కూడా నన్నే స్మరిస్తూ శరీరమును విడిచిపోవచ్చున్నాడో అతడు నా స్వరూపమును పొందుచున్నాడు. ఇక్కడ ఏమాత్రము సంశయం లేదు. యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కళేవరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావభావితః.
అర్జున, ఎవడు మరణకాలమున ఏ ఏ భావమును చింతిస్తూ దేహమును వీడునో వారు అట్టి భావము యొక్క స్మరణ కలిగి సంస్కారం కలిగి ఉండటం వలన ఆయా రూపమునే పొందుచున్నారు వచ్చే జన్మలో. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పితమనో బుద్ధి మామే వేశ్యస్య సంశయః. కావున ఎల్ల కాలములందును నన్ను స్మరిస్తూ యుద్ధమును కూడా చేయుము. ఈ ప్రకారంగా నా యందు సమర్పించబడిన మనోబుద్ధులు కలవాడవైనచో నీవు నన్నే పొందగలవు. ఇందులో ఏమాత్రము సందేహం సంశయం లేదు. అభ్యాసయోగయుక్తేన చేతసా నాన్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థానుచింతయన్. అర్జున, అభ్యాసమను యోగముతో కూడినది ఇతర విషయములపైకి పోనిదీను మనస్సు చేత అప్రాకృతుడైన సర్వోత్తముడగు పరమపురుషుని మళ్ళీ మళ్ళీ స్మరిస్తూ మానవుడు వారినే పొందుచూ ఉన్నాడు. కవిం పురాణమనుశాసితారం అణోరణీయాం సమనుస్మరేద్య సర్వస్య ధాతారమచింత్య రూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ ప్రయాణకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. అర్జున, ఎవడు భక్తితో కూడుకున్నవాడై అంత్యకాలమునందు యోగ బలముచే ప్రాణవాయువును భ్రుమధ్యమున కనుబొమ్మల మధ్య నడుమన బాగుగా నిలిపి ఆ పిదప సర్వజ్ఞుడును పురాణ పురుషుడును జగత్ నియామకుడును అణువు కంటెను మిగుల మోక్ష సూక్ష్మమైన వాడును సకల ప్రపంచమునకు ఆధారభూతుడును చింతింప అలవి కానివాడు స్వరూపం కలవాడును సూర్యుని కాంతి వంటి కాంతి కలవాడును అజ్ఞానాంధకారమునకు ఆవల నుండివాడును ఒక పరమాత్మను నిశ్చల మనస్సుచే ఎడతెగక చింతించుచుండును. అతడు దివ్యస్వరూపుడైన సర్వోత్తముడగు ఆ పరమాత్మనే పొందుచున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.